కార్తీక్ చాలా కోపంగా జ్యోత్స్న దగ్గరికి వచ్చి అత్తయ్య మామయ్య మధ్యన ఎందుకు గొడవలు పెడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే what do you mean, నేను మా అమ్మ మా నాన్నలకి గొడవలు పెట్టడం ఏంటి, నాకు కోపం ఉన్నది ఆ దీప మీదే, ఆ దీప మీద నేను పగ తీర్చుకుంటానే తప్ప వాళ్ళిద్దరి మధ్యన ఎందుకు గొడవలు పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే నువ్వు మైండ్ గేమ్ ఆడుతున్నావు, నీ మైండ్ గేమ్ ఎంతవరకు సాగదు, నువ్వు కొంతవరకు సంతోషంగా ఉండగలవేమో కానీ తర్వాత అంతా నీకు నరకమే. నువ్వు మైండ్ గేమ్ ఆడితే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా ఏంట? నువ్వు మైండ్ గేమ్ ఆడడంలో స్టూడెంట్ అయితే నేను అందులో టీచర్ని, నేను ఇంకా ఇంకా మైండ్ గేమ్ ఆడగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఏం మాట్లాడుతున్నావు బావా, నీకు ఇంతకు ముందే తెలిసి ఉండాలి కదా, మనం చేసిన ఛాలెంజ్లో నేనే గెలిచాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే నువ్వు గెలిచి ఉండొచ్చు కానీ అది కొంతకాలం వరకే ఆ సంతోషం ఉంది, అలాగే ఇక మీదట కూడా అలాగనే జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం బావా ఇప్పటి వరకు నాకు దీప మీదే ఆ పగ ఉంది, ఇప్పుడు నీ మీదకు కూడా తెచ్చుకోకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే అయితే ఛాలెంజ్ చేద్దాం, ఇక ముందు దసరా వస్తుంది కదా, ఆ దసరాకి నవరాత్రులు చేస్తారు కదా, అలా నేను కూడా దశావతారాలను ఎత్తి నీకు ఏం చేస్తానో నాకే తెలియదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాలరాత్రిలాగా నీకు గడుస్తుంది, నేను ఇప్పుడు నుండి ఒక్కొక్క అవతారాన్ని ఎత్తి నా నిజస్వరూపం ఏంటో నీకు చూపిస్తాను, నాలో ఉన్న కోపాన్ని నీకు చూపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బావా నాతో ఛాలెంజ్ చేస్తున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవును ఛాలెంజే చేస్తున్నాను అనుకో, నువ్వు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇలా గొడవలు పెడుతూ ఉంటే నేను ఊరికనే ఊరుకుంటాను అనుకుంటున్నావా ఏంటా, అలాగే నా భార్య జోలికి వస్తే నేను ఊరికనే వదిలిపెట్టను, నీకు ఇక నుండి కాలరాత్రే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. సరే పెద్ద మేడం గారు నేను వెళ్ళి వస్తాను అని చెప్పేసి అయితే ఛాలెంజ్ విసిరేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఏంటి బావా నాతోనే నువ్వు ఛాలెంజ్ చేస్తావా, సరే అయితే చూసుకుందాం, నువ్వు మా అమ్మ మా నాన్నల్ని ఎలా కలుపుతావో నేను చూస్తాను, వాళ్ళిద్దరి మధ్యన పెట్టిన చిచ్చుని నువ్వు అంత వేరంగా ఆర్పలేవు, అలాగే నన్ను సామాన్యురాలని అనుకుంటున్నావా ఏంట, ఇక నుండి నేనంటే కూడా నువ్వు ఏంటో చూద్దువు, నేను కూడా ఒక మెట్టు ఎక్కువ ఎక్కి మరీ ఇప్పుడు నేను ప్లాన్లు వేస్తాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా తనలో తాను అనుకుంటూ ఉంటుంది.